ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సుజాత పేపర్లో న్యూస్ చూసి ఇంకా కోపంగా వేదవతి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా వేదవతి గారు వేదవతి గారు అని చెప్పి ఇంకా గట్టిగా పిలుస్తూ ఉంటే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. ఇంకా ఏంటి అసలు ఈ పేపర్లో న్యూస్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు ప్రసాదరావు అలేఖ్య ఏదో తొందరపడి ఏపించిందమ్మా అని చెప్తా ఉంటాడు. అసలు నా చెల్లెకి ఎలాంటి న్యాయం చేయాలనుకుంటున్నారో నాకు ఇప్పుడే తెలియాలి అని చెప్పి ఇంకా సుజాత అంటూ ఉంటే ఇంకా అప్పుడే అలేఖ్య పైనుంచి వస్తూ నేను వచ్చి చెప్తాను అని చెప్పి ఇంకా కిందికి వచ్చి ఇంకా అలేఖ్య ఏముంది నాకు శ్రీకర్కి పెళ్ళైన వెంటనే అవనికి పెళ్ళి చేర్పిస్తామని చెప్పగానే ఇంకా అవని కోపంగా ఈసారి ఆ మాట అన్నావంటే చెప్పు తెగిద్ది అని చెప్పి ఇంకా కోపంగా అంటుంది. బావ శుభగడియల్లో నా మెల్లో ఈ తాళి కట్టాడు, నేను ఈ తాళి తీయను అని చెప్పగానే ఇంకా అప్పుడు అలేఖ్య శ్రీకర్ నా మెల్లో తాళి కట్టగానే నువ్వు నీ మెల్లో తాళి తీసేయాలి అని చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది. Thank you for watching. Please subscribe my channel.